అందరికీ నమస్కారం. ముందుగా ఈరోజు రావినూతల స్పోర్ట్స్ అండ్ కల్చరల్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి క్రికెట్ పోటీలకు ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి ఈ గ్రామ వాసి, మీకు అత్యంత ప్రియమైనటువంటి రవిబాబు రవిబాబు గారు, మిత్రులు, గత నలభై సంవత్సరాలుగా నాకు అత్యంత ముఖ్యుడు. కాలేజీ రోజుల నుంచి కూడా ఈ రోజు కూడా అదే స్నేహభావం, అదే సోదరభావంతో ఉంటున్నటువంటి సోదరుడు. మీ అందరికీ బాబుగా పేరుండి మాకు కారుసాల నాగేశ్వరరావుగా సోదరుడు నాగేశ్వరరావు గారు ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి శ్రీ భ్రమర వెంచర్స్ వారు, దాని భ్రమర వెంచర్స్ అనే కాకుండా నాకు రాజకీయ నాయకుడిగా మొట్టమొదటిగా ఫోన్ ద్వారా పరిచయం చూడటం ఇదే. చంద్రబాబు నాయుడు గారు నన్ను హైదరాబాదు వార్ రూమ్కు పంపిస్తే అక్కడి నుంచి కొన్ని నియోజకవర్గాలను మానిటరింగ్ చేసే కార్యక్రమంలో భాగంగా కొన్ని ఇష్యూస్ అక్కడికి ఏదైతే దృష్టికి వచ్చిందో దాంట్లో మాట్లాడే క్రమంలో వారి శ్రీమతి అక్కడ పోటీ చేయటం గుంటూరు ఎమ్మెల్యేగా మాధవ్ గారు, గల్లా మాధవ్ గారు ఆ సందర్భం మాట్లాడటం, మళ్ళీ రెండు మూడు సార్లు ఫోన్లో మాట్లాడడం, మళ్ళీ ఈరోజు ప్రత్యక్షంగా వారిని మన బాబు ద్వారా కలవటం, మరి గల్లా రామచంద్రరావు గారి గారికి, అదేవిధంగా మన పున్నయ్య గారు బ్యాడ్మింటన్ అసోసియేషన్ అధ్యక్షుల, చిరకాలం ఎంత వయసులో కూడా ఆయన మా అందరికంటే ఆయన యూత్ గా ఉన్నాడు, energetic and youth and active గా ఉన్నారు వారు. అదేవిధంగా మన మస్తానయ్య గారు, మన సిఐ మల్లికార్జున గారు, మన తిలక్ గారు. సరే, బాబు గురించి ఎట్లా చెప్పాం. వేదిక మన పెద్దలందరూ, ఈ గ్రామ కోటేశ్వరరావు గారు, ఈ గ్రామ పెద్దలందరూ, మీడియా మిత్రులు, చాలా సంతోషం. గతంలో కూడా ఒకటి రెండు సార్లు ఇక్కడికి రావడం కూడా జరిగింది ఈ ఇదే టోర్నమెంట్స్ కార్యక్రమానికి మన కారసాల నాగేశ్వరరావు గారి ఆహ్వానం మేరకు. మరి ఈరోజు చాలా సంతోషం, ముప్పై నాలుగు సంవత్సరాలుగా ఈ కార్యక్రమం నిర్విఘ్నంగా కొనసాగించడం అనేది మన రామచంద్రరావు గారు చెప్పినట్టు అందరం అన్ని స్టార్ట్ చేస్తాం కానీ చివరి వరకు కొనసాగించడం అనేది పెద్ద సమస్య. అందున బా ఆంధ్రులకి ఆరంభ సూర్యులు అనే ఒక పేరు ఉంది. అది నేను ఒప్పుకోను, కానీ అట్లేం కాదు, ఆరంభ సూర్యులేం కాదు, చేస్తారు. పట్టుదల కృషి ఉన్నటువంటి వారు ఆంధ్ర పీపుల్. అది ఎందుకు వచ్చిందో తెలియదు కానీ బట్ ఏదైనా ఒక విషయం కొనసాగ ప్రారంభిస్తే కొనసాగిస్తారనేటువంటిది ఆంధ్రులకు ఉంది. ఆ విమర్శలు కూడా మనం కొట్టిపారవేయాలి. దానికి తార్కాణం ముప్పై నాలుగు సంవత్సరాలుగా రావినూతల గ్రామంలో ఈ కార్యక్రమం కొనసాగటమే తార్కాణం. రెండవది, అతిపెద్ద స్టేడియం మీకు మాకు జిల్లా హెడ్ క్వార్టర్లు ఒంగోలులో కూడా లేనటువంటి గొప్ప స్టేడియం ఇక్కడ ఉండటం కూడా గొప్ప విషయం కూడా. అది మీ గ్రామీణతల ఈ కార్యనిర్వాహకులతో పాటు ఈ గ్రామానికి ఉన్నటువంటి వనరులు కానీ, ఇక్కడ ఉన్నటువంటి దాతలు కానీ అందరూ కూడా.